ఢిల్లీ లిక్కర్ కేసులో కవితకు మళ్లీ షాక్. జూన్ మూడు వరకు రిమాండ్ పొడిగింపు. ఢిల్లీ లిక్కర్ కేసులో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితకు ఊరట లభించడం లేదు. ఇవాళ్టితో కవిత జ్యుడిషియల్ రిమాండ్ ముగిసింది. దీంతో ఆమెను ఢిల్లీ rows avenue court judge Kaveri Baweja ముందు హాజరుపరిచారు. సీబీఐ కేసులో జూన్ మూడవ తేదీ వరకు కవిత రిమాండ్ను కోర్టు పొడిగించింది. ఈ మేరకు జడ్జి కావేరీ బవేజా ఉత్తర్వులు ఇచ్చారు. ఢిల్లీ లిక్కర్ కేసులో మార్చి ఇరవై ఆరు నుంచి కవిత రిమాండ్లో ఉన్న విషయం తెలిసిందే.
ఢిల్లీ లిక్కర్ కేసు, ఢిల్లీ ఎక్సైజ్ పాలసీలో అవినీతికి పాల్పడ్డారంటూ రెండు వేల ఇరవై నాలుగు మార్చి పదిహేనున హైదరాబాద్లో ఎమ్మెల్సీ కవితను ఈడీ అరెస్ట్ చేసింది. అదే రోజు రాత్రి ఆమెను ఢిల్లీకి తరలించారు. మార్చి పదహారున ఎమ్మెల్సీ కవితను ట్రయల్ కోర్టు ముందు హాజరుపరిచారు. ఢిల్లీ లిక్కర్ కేసులో కవితను ముఖ్య పాత్ర పోషించారని ఈడీ వాదనలు వినిపించింది. కవిత ప్రోద్బలంతోనే సౌత్ గ్రూప్ నుంచి వంద కోట్లు ఆప్ నేతలకు అందాయని ఈడీ కోర్టుకు తెలిపింది. ఈ కేసులో కవితను విచారించేందుకు మొత్తం పది రోజులకు ఈడీ కస్టడీ కోర్టు అనుమతించింది. ఈడీ విచారణ అనంతరం మార్చి ఇరవై ఆరున ఎమ్మెల్సీ కవితకు జ్యుడిషియల్ రిమాండ్ విధించింది. దీంతో కవితను తిహార్ జైలుకు తరలించారు. ఈడీ కేసులో ఉండగానే ఏప్రిల్ పదకొండున కవితను సీబీఐ అరెస్ట్ చేసింది. మూడు రోజుల పాటు సీబీఐ విచారించి కోర్టులో హాజరుపరిచింది. సీబీఐ కేసులోని ఢిల్లీ కోర్టు కవితకు జ్యుడిషియల్ రిమాండ్ విధించింది. ఈ కేసులోనే కవితకు తాజాగా కోర్టు రిమాండ్ పొడిగించింది.